అబ్రహాము ద్వారా తన యొక్క సామ్రాజ్యాన్ని, దేవుని యొక్క సింహాసనాన్ని, దేవుని యొక్క రాజ్యాన్ని కట్టడానికి ఒక విధేయత కలిగినటువంటి మనిషిని, ఒక విధేయత కలిగినటువంటి, వినయం కలిగినటువంటి ఒక వ్యక్తి యొక్క హృదయాన్ని దేవుడు పరిశీలించి కనుగొన్నాడు. ఆ వ్యక్తి ద్వారా మాట్లాడినటువంటి మొట్టమొదటి మాట ఏంటంటే, నీ దేశం నుంచి నీవు కదిలి బయటకు రామని. ఈనాడు అదే రీతిగా దేవుడు మనతో కూడా చాలా విషయంలో మాట్లాడుతూ ఉంటాడు. కొన్ని కొన్నిసార్లు మనం ఏదైతే విడిచిపెట్టాలో అవి విడిచిపెట్టకుండా ఇంకా వాటిలో నుండి దేవుని యొద్ద మనకున్నటువంటి ధన్యతను పోగొట్టుకుంటాము. అటువంటి పరిస్థితుల్లో దేవుడు మన యొక్క ప్రార్థన ద్వారా కావచ్చు, వాక్యం ద్వారా కావచ్చు, వ్యక్తుల ద్వారా కావచ్చు, ప్రాముఖ్యంగా మనతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే, వాటన్నిటి నుంచి కూడా నువ్వు బయటకు రమ్మని. ఎప్పుడైతే మనం వాటన్నిటి నుంచి బయట పడతామో, అది వ్యసనాలే కావచ్చు, పాపపు ఆలోచన.